చూడాలి అదే మరి లైఫ్ ఇది సెకండ్ లైఫ్ అనుకుంటున్నాను. క్షణకాలంలో ఆ నిర్ణయం కొంచెం ఆత్మహత్య తప్పే తెలుసు, కానీ నా నా ఫేస్ లో ఉంటే తెలుస్తుంది ఎవరికైనా పెయిన్.
ఏ సురేష్ ఇటు వస్తున్నావు.
ఎవరైనా పిల్లలు వచ్చి అలా అడిగితే ఎంత బాధగా ఉంటుందో తెలుస్తుంది. బట్ దీన్ని కూడా రాజకీయం చేయాలని చూసారు లోపల, మిమ్మల్ని కూడా ఎలా చేయలేదు చూసారు కదా మీరే, ఎవరిని కూడా ఎలా చేయలేదు.
ఇదిగో వస్తుందన్నా.
మీడియాని ఎలా చేయకుండా లోపల చేయాల్సినంత ఇక్కడ సీక్రెసీ ఏముందో అడగండి మీరు పోలీసులు. మీడియాకి ఎందుకు మీకు ఎలా చేయలేదు?
మేడం మేడం మీరు వైల్డ్
ఏ ఏ
మిమ్మల్ని మీకు ఎందుకు ఎలా చేయలేదు మీడియాకి?
ఏ ఏ టెస్టులు చేశారు లోపల మీకు?
ఏంటో బ్లడ్ అంతా శాంపిల్ తీసుకున్నారు. మరి నేను ఇవ్వనన్నా మీడియాకి రమ్మనండి, మీడియా సమక్షంలో మీరు టెస్టులు చేయండి అంటే ఒప్పుకోలేదు.
సురేష్ వస్తున్నావు.
అట్లీస్ట్ మా ఫోన్ లో మేము వీడియో తీస్తాము, మీరు మాకు ఎందుకు టెస్టులు చేస్తున్నారంటే దానికి ఒప్పుకోలేదు. మరి మీరు వాళ్ళకి అడగండి మిమ్మల్ని ఎందుకు ఎలా చేయలేదు, మీకు రైట్ ఉంది కదా వచ్చే రైట్.
మేడం మీరు
అంత సీక్రెట్ గా నాకు ఇంతమంది పెట్టి ఇంతమందితో చేయాల్సినంత అవసరం ఏముంది? డాక్టర్ ఒకళ్ళు ఉంటే సరిపోతుంది కదా. ఇంతమంది పెట్టి ఏదో క్రైమ్ మర్డరర్ లాగా నేనేదో సూసైడ్ చేసుకుని నేను అడ్మిట్ అయితే నేనేదో మర్డర్ చేసి వచ్చినట్టు వీళ్ళంతా బిహేవ్ చేస్తారు లోపల. ఈవెన్ ఫోన్స్ కూడా అడుగుతున్నారు నావి, నా ఫోన్స్ ఎక్కడ ఉన్నా నాకు తెలియదు ఇవ్వడానికి.
సురేష్ పెత్తనం పెట్టు సురేష్.
మరి అది మీరు వాళ్ళని క్వశ్చన్ చేయండి.
మేడం యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఏమైనా మొబైల్ డ్రైవింగ్ అయినా చేస్తున్నారా?
మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదండి. ఫోన్ మాట్లాడాక నేను నేర్చుకుంటూ వచ్చాను.
సురేష్
నేను నాకు అప్పటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాను.
అప్పటికి స్పృహ ఉందండి బయటకు వచ్చినప్పటికి?
అంటే మీకు యాక్సిడెంట్
లేదండి, ఎవరు నన్ను తెచ్చారో కూడా తెలీదు. నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు నాకు. మరి లోపల నుంచి ఎవరు తీస్తారో కూడా తెలియదు. వాళ్ళు ఎవరు తీస్తారో కూడా తెలుసుకుంటాను నెక్స్ట్. వాళ్ళకి అడిగితే చెప్తారు, తీసిన వాళ్ళు ఉంటారు కదా ఆ సిచ్యువేషన్ లోపల ఏంటి.
అంటే మీరు ఏదైతే కార్ హిట్ చేశారో ఆ కార్ లో ఉన్న వాళ్ళకైతే మాత్రం సీవియర్ ఇంజురీ జరిగింది, మీ సీవియర్ హెడ్ ఇంజురీ అని కూడా చెప్తున్నారు.
యాక్చువల్ గా నేను వాళ్ళు కూడా కలుస్తాను. యాక్చువల్ గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయ్యి కారు తగిలి ఉంటుంది. నేను వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తాను పర్సనల్.
మేడం ఆత్మహత్య నేరం అని తెలిసి మీరు ఇంత ఇది తెలిసి మీరు ఎందుకు చేశారు?
ఆత్మహత్య నేరం అని తెలిసి అంతటి మానసిక క్షోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను. నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. అంతటి మనోవేదనకు గురయ్యాను తెలుసు.
సురేష్ ప్రేమలోకి వస్తుంది కెమెరా.
నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను కూడా ఒక క్లాస్ స్టూడెంట్, నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు. కానీ ఆ క్షణికావేశంలో మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను.
వెనక్కి వచ్చి జూమ్ అయ్యి మన
దీనికి కారణం దువ్వాడ వాణి అని చెప్తున్నాను మీ అందరికి.
మేడం ఇది ఇది
ఓకే, ఇంత సివియర్ పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి ఆ, ఇది భారం ఎందుకు వల్ల మీకు ఇంత సివియర్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ముందు టేక్ రెస్ట్ అండ్
ఎలిగేషన్స్.
Thank you.
Health బాగుండాలని కోరుకుంటున్నాం.
బట్ ఒకసారి వాళ్ళని కూడా క్వశ్చన్ చేయండి, మిమ్మల్ని ఎలో చేయకుండా నాకు ఎందుకు చేశారో కనుక్కోండి.
అలా ఫస్ట్ లో అలౌ చేశారు మేడం, తర్వాత ఏవో టెస్టులు చేస్తా ఉన్నారు, అందుకని అలౌ చేయలేదు.
ఓకే రైట్,
ఫస్ట్ లో అలౌ చేశారు
టెస్ట్ చేయడానికి ఎలో చేయడానికి ఏముంది? బ్లడ్ టెస్ట్ కి ఎలో చేయడానికి సంబంధం ఏముంది? బ్లడ్ టెస్ట్ జస్ట్ శాంపిల్ కలెక్షనే కదా, తప్పే ఉంది దాంట్లో.
సరే నేను చేస్తే చెప్తాం మేడం.
కదా మేడం. మీరు శాంపిల్ కూడా ఇచ్చారు కదా, ఇచ్చారు కదా, నో ప్రాబ్లం, మీరు తప్పులేదు.
శాంపిల్ కలెక్షన్ ఏముంది ఇచ్చాను. ఆహా, అంటే అంతా సీక్రసీగా అంతా నన్ను ఇది వార్న్ చేసి బెదిరించి చేయాల్సిన అవసరం ఏముందని అడుగు అడగమంటున్నాను నేను. అది చెప్తున్నాను.
లేదు గురు, మధ్యలో చెయ్యి మధ్యలో
మిమ్మల్ని ఎలా చేసి తీసుకోవచ్చు కదా శాంపిల్స్, మిమ్మల్ని ఎలా చేసి చేయొచ్చు కదా. బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్ కూడా జీరో వచ్చింది.
ఓకే,
బ్లడ్ శాంపిల్ మ్యానిపులేట్ చేస్తే మనం ఆ స్లిప్ ఊరుకోకుండా ఫోటో తీస్తాము.
అది స్లిప్ ఏమైనా మీకు ఇచ్చారండి? ఇది?
రామాచలం
తారకేసి అనుకున్నావా?
ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్
మేడం, ఎమ్మెల్సీ గారికి తెలిసిందా విషయం? ఎమ్మెల్సీ గారికి తెలిసిందా? మిమ్మల్ని ఏమైనా సంప్రదించారా?
తెలిసే ఉంటుంది మరి.
మిమ్మల్ని ఏమైనా సంప్రదించడం ఏమైనా చేశారా?
ఓ ప్రేమ మధ్యలో
ఒకసారి
అనిల్, అనిల్ అనిల్
గ్రీన్ కలర్ స్టార్ట్ కొట్టు. ఇదిగోండి బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్.
లోగో లోగో తీయండి. హలో, డౌన్ చేయండి.
వాళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసినా
అన్నా, కెమెరా వెనక్కి జూమ్ అయ్యి అన్న.
మేడం ఒకసారి ఇటు చూపించరా, మీదకి మీదకి లిఫ్ట్ చేయండి కొంచెం. అయ్యా
కొంచెం సైడ్కి పెట్ట బాస్. లోగోస్ కొంచెం ఒకసారి డౌన్ చేస్తే చాలు.
మేడం, ఇటు తిప్పండి కొద్దిగా ఇటు.
హలో.
లోగో డౌన్ చేయరు, ఏంటి ఇది?
మేడం మళ్ళీ ఒకసారి చూపించరా, ఒకసారి ఒకసారి centre frame centre frame.
ఎక్కడికి తల తలదించారు. ఎంత యాక్సిడెంట్ అయినా మీరు సేఫ్ గా కొంచెం స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
Okay right అండి.
అది
ఏంటో మరి, అంటే దేవుడికి ఇంకా నేను బ్రతకాలని అనుకున్నాడేమో.
Okay madam, as well as possible మీరు రికవర్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
Okay madam, okay madam.
దాని మీద ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకురావడం
ఏ, కొద్దిగా కొద్దిగా వెనక్కి లాగమ్మా.
స్వామి, పైకి లేపు లోగో.
జరిగింది. హాస్పిటల్ అడ్మిషన్ చేయడం జరిగింది. డాక్టర్ గారు వైజాగ్ కేజీహెచ్కి రిఫర్ చేసి, కేజీహెచ్కి రిఫర్ చేసి పంపించారు.
నే కొద్దిగా అటు పెట్టు రామన్య, కొద్దిగా అటు పెట్టు.
ఇన్వెస్టిగేషన్ ఇంకా జరగాలి. పూర్తి వివరాలు ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత చెప్తాను.
సార్, మాధురి గారు పలు ఆరో- ఆరోపణలు చేస్తున్నారు. అంటే మొత్తం అందరినీ కూడా మీడియాని కానీ లేదంటే ఎవరిని కూడా రానివ్వకుండా మీరు బలవంతంగా టెస్టులు చేశారని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. అంటే మ్యానిపులేషన్ చేసే అవకాశం ఉందంటూ ఆవిడ ఆరోపణలు చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చండి?
ఒక్క ఒక మినిట్. మ్యాన్ హ్యాండిల్ చేయడానికైనా బలవంతంగా చేయడానికి అక్కడ డాక్టర్ గారు ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, వాళ్ళు చెప్తారు కదా, మాకెందుకు కదా. మీరు వాళ్ళు వాళ్ళు జరిగిందా లేదా అనేది వాళ్ళ ద్వారా తెలుస్తుంది. మ్యాన్ హ్యాండిల్ చేసేది అయితే లేదు.
మ్యాన్ మ్యానిపులేషన్ చేయడానికి అవకాశం ఉండే విధంగా మీరు బ్లడ్ టెస్టులు తీసుకున్నారని చెప్పారు.
Sir
manipulation కూడా కాదు, ఇన్వెస్టిగేషన్ అవసరమై తీసుకుని ఉంటారు. రిక్విజేషన్ ఇచ్చారు, తీసుకుని ఉంటారు.
Sir, అక్కడ Accident ఎలా జరిగింది అనుకుంటున్నారా?
sir breath breath sir.
అంటే ఓవర్ స్పీడ్
అది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా
Sir, camera వైపు.
సార్, ఇప్పుడు అక్కడ
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది.
ఓకే సార్.
స్టార్టింగ్ లో చెప్పలేం కదా.
ప్రా- ప్రాథమికంగా సార్, ప్రాథమికంగా ఏమైనా అంచనా
అవతల కార్లో ఎవరున్నారు సార్? వా- వేరే కార్లో వేరే కార్లో ఎవరు?
వేరే కార్ డ్రైవర్ ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అక్కడ.
పెట్టారు
డ్రైవర్ కాకుండా వాళ్ళకి ఏదో సమ్ ఇంజరీ జరిగితే ఏదో హాస్పిటల్ ఇంకా వెళ్ళాలి, ఎస్ఐ వెళ్ళాలి.
సార్ ఇటువైపు చూడండి సార్ కొద్దిగా.
సార్, ఇటు చూడండి సార్.
సార్? ప్రాథమిక అంచనా చే- ఏమైనా ప్రాథమికంగా ఏమైనా ఒక దీనికి వచ్చింది?
ప్రాథమికంగా ఎంతవరకు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇన్వెస్టిగేషన్ అయితే ప్రాథమికంగా చెప్తాను. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా.
సార్, ఆవిడ నేను సూసైడ్ చేసుకోవడానికి ఇలా చేశానంటూ చేస్తున్నారు కదా, ఆ సెక్షన్ ని ఇందులో యాడ్ చేసే అవకాశం ఉందంటారు?
వెరిఫికేషన్ తర్వాత ఏ సెక్షన్లో యాడింగ్ డిలీషన్ అనేది అప్పుడు చెప్తారు.
అంటే
ఇప్పుడు ఇప్పుడు చెప్పమంటే ఐదు నిమిషాల్లో చెప్పడానికి కష్టం.
ఆవిడ స్టేట్మెంట్ అదే ఇచ్చారు కదండి.
అది ఇన్వెస్టిగేషన్, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి కదా.
Sir, blood test, blood samples తీసుకున్నారు, తర్వాత బ్రీత్ అనలైజర్స్ తో కూడా టెస్ట్ చేసామని అంటున్నారు. ఏమైనా అనుమానాలు ఉన్నాయా మీకు?
సాధారణంగా కార్ డ్రైవింగ్ యాక్సిడెంట్లు అయినప్పుడు డ్రైవర్ తాలూకా బ్లడ్ ఇంకా ఓవర్ స్పీడ్ ఏమైనా చెక్ చేస్తారు. అది కామన్ ఇన్వెస్టిగేషన్లో ప్రొసీజర్ అది.
ఓకే
ఆ ప్రొసీజర్ ప్రకారంగా తీసుకుంటే డ్రైవింగ్ సీట్లో ఆమె ఉన్నారు కాబట్టి తీసుకోలేదు.
సార్, ఇప్పుడు
వేరే డ్రైవర్ ఉంటే డ్రైవర్.
సార్, ఆ టైంలో ఎంత స్పీడ్ లో వచ్చినట్టు ఏమైనా?
ఇంకా తెలియదు. నేను అక్కడ సీన్ కూడా వెళ్ళలేదు. అక్కడ సీన్ దగ్గర ఉన్న ఎస్ఐ ఇంకా రాలేదు.
సార్, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా పరిశీలించే అవకాశం ఉందంటారు?
అన్ని పరిశీలిస్తాం, అన్నీ పరిశీలిస్తాం. రైట్.